Madam madam ముందరండి madam, ముందర. One second one second one more one more. Sir వెనక్కి సార్, మాస్టర్ గారు వెనక్కి, ముందరి కాదు.
గురువు గారు కనపడేటట్టు కొంచెం ప్లేస్ ఉంచండి. మీ గురువు గారు కనపడేటట్టు కొంచెం ప్లేస్ ఉంచండి.
నువ్వు తీసుకో ఫస్ట్, ఆగుతున్నారు వాళ్ళు.
Hero
Thank you all parents. Thank you my children. Thank you very much.
Dharanikanth గారి స్టూడెంట్స్ రావాలి.
హలో మేడం, మేము ఈరోజు తెలుగు పరిషత్లో ఆ, మంచి పర్ఫార్మెన్స్ చేశారు. మీ అకాడమీ నుంచి ఎన్ని ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు మేడం?
నా పేరు కిరణ్మయి. ఆ, మాది నాట్యకిరణం కూచిపూడి డాన్స్ అకాడమీ బడంగ్పేట నుంచి వచ్చాము. ఈ అమ్మాయి మా స్టూడెంట్ సాయి సౌందర్య. ఈ రోజు ఇక్కడ తెలంగాణ సారస్వత భవన్ లో జరిగిన సంక్రాంతి సంబరాల్లో పర్ఫామ్ చేయడానికి వచ్చాము. తరంగం ఐటమ్ పర్ఫామ్ చేసింది. నేను నా దగ్గర గత నాలుగైదు సంవత్సరాల నుంచి శిక్షణ తీసుకుంటుంది. ఈ రోజు చేసిన ఈ అంశం చక్కటి మన్ననలు పొందింది ప్రేక్షకులందరి నుంచి. ఆ చక్కగా ప్రదర్శించి మా అమ్మాయి హావభావాలు మరి మంచి చిరునవ్వుతో చేసింది. ధన్యవాదాలు.
మీరు ఎప్పటి నుంచి నడుపుతున్నారు అకాడమీ?
ఆ, మా అకాడమీ స్టార్ట్ చేసి సెవెన్ ఇయర్స్ అవుతుందండి. బడంగ్పేటలో స్టార్ట్ చేసి సెవెన్ ఇయర్స్ అవుతుంది. నేను ఎంఏ ఎంఫిల్ చేశాను తెలుగు యూనివర్సిటీ నుంచి. కూచిపూడిలో ఆ, ప్రత్యేక శిక్షణ కూచిపూడిలో ఇస్తుంటాను. దగ్గర దగ్గర దాదాపుగా నాకు వంద నుంచి నూట ముప్పై మంది పిల్లలు విద్యార్థులు ఉన్నారు. ఆ బడంగ్పేట చుట్టుపక్కల ఉన్న అన్ని విద్యా సంస్థల నుంచి పిల్లలు నా శిక్షణ పొందుతున్నారు. ప్రెసెంట్ ఇక్కడ విజయ మాధవి గారు కండక్ట్ చేసిన ప్రోగ్రామ్ కోసమని ఆ, మేము పదిహేను నుంచి పదహారు మంది పిల్లల్ని తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
మా పిల్లలు దగ్గర దగ్గర తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అన్ని ఆలయాల్లో, శ్రీశైలంలో, తిరుపతిలో, భద్రాచలము, మన యాదగిరిగుట్ట, బాసర, కీసరగుట్ట ఇలాంటి అన్ని దేవస్థానాలలో ప్రదర్శనలు ఇచ్చి ఉన్నారండి. ప్రత్యేకించి చెప్పుకోవాలంటే మా పిల్లలందరూ గిన్నీస్ వరల్డ్ రికార్డ్ వాళ్ళు స్థాపించిన రికార్డులో వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. మరియు link up book of records లో కూడా ఉంది వాళ్ళది. తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ లో కూడా మా పిల్లలు ప్రదర్శన చేశారు. ఆ మంచిర్యాలలో దగ్గర మహబూబ్ నగర్ లో, మన రీసెంట్ గా మహబూబ్ నగర్ మంచిర్యాలలో కూడా ప్రదర్శనలు ఇచ్చి ఉన్నారు. ఆ మా పిల్లలు ఈ ఎన్సిసి క్రెడిట్ నుంచి బయటకు వెళ్ళినప్పుడు అక్కడ కూడా వాళ్ళు ఢిల్లీ స్థాయిలో ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. ఈ అమ్మాయి సాయి సౌందర్య ఎన్సిసి లో ఉంటూ ఆ చదువుకుంటూ శిక్షణ తీసుకుంటూ ఉంది. ఎన్సిసి లో ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు వచ్చినా కూడా ఆ, మన నేషనల్ లెవెల్లో ఈ అమ్మాయి పార్టిసిపేట్ చేయడం జరిగిందండి.
మేడం, ఓవరాల్ గా ఇండియాలో ఇంకా అదర్ కంట్రీలో ఏదైనా అవకాశం వస్తే?
ఆ తప్పకుండా చేస్తామండి. నేషనల్ వైడ్ లో ఇప్పటికీ మంచిగా మెయిన్ మెయిన్ నగరాల్లో, బెంగళూరులో, ఢిల్లీలో, ఇట్లా చాలా నగరాల్లో మేము చేస్తున్నాము. నేషనల్ వైడ్, ఇంటర్నేషనల్ వైడ్ కూడా మా పిల్లల్ని తీసుకొని వెళ్ళి చేపించాలని మాకు ఎంతో ఆ- ఆ- ఆసక్తి ఉంది. అయితే ఇప్పుడు మాకు వస్తున్న అవకాశాలు మలేషియాలో, సింగపూర్ ఇట్లా.
మీ గురుగారు ఎవరు మేడం?
మా గురువు గారు ప్రసన్న రాణి గారు, మ్యూజిక్ కాలేజ్ లో ఆవిడ హెడ్ ఆఫ్ the department చేశారు. ఇంకా నేను వైజాగ్ లో ఆ నటరాజ్ పరమేశ్వరన్ గారి దగ్గర మరియు హరిరామూర్తి గారి దగ్గర నేర్చుకున్నాను. వాళ్ళందరి దయ వల్ల, వాళ్ళందరి శిక్షణలోనే మేము ఇంత చక్కగా చేయడం జరిగింది.
మీకు మీకు ఇన్స్పిరేషన్ ఎవరు మేడం? మీ డాన్స్
ఇన్స్పిరేషన్ అంటే మా అమ్మగారేనండి. మా అమ్మగారు ప్రోత్సాహం వల్ల, వాళ్ళ ప్రోద్బలంతోనే మేము ఈ డాన్స్ లోకి వచ్చాం.
మీ ఫాదర్ మదర్ సపోర్ట్ వల్లనే మీరు
ఆ సపోర్ట్ వల్ల, ద- తల్లిదండ్రుల దీవెన.
ఎట్లా ఉంది ఇప్పుడు? ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఈరోజు?
చాలా సంతోషంగా ఉందండి. అసలు మా పిల్లలు ఆ స్థాయిలో ఆ స్టేజ్ పైన డాన్స్ చేస్తున్నప్పుడు ఆ నేను చేసినప్పుడు కంటే వాళ్ళు చేసినప్పుడు ఇంకా ఆనందంగా అనిపిస్తుంది. అంతా భగవత్ ఆయన స్మరణలో, ఆ భగవంతుని కృప మాది ఆ స్మరణలో జరుగుతుంది.
కృప. అమ్మ, మీకు స్కూల్లో కానీ ఇంట్లో ఫాదర్ మదర్ ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు?
అన్నీ అమ్మ
చాలా సపోర్ట్ చేస్తారు.
వాళ్ళ సపోర్ట్ వల్లనే మీరు ఇంత ఇంతవరకు వచ్చారు. ఓకే, ఎక్కువ బాగా స్కూల్లో టీచర్స్ లో కానీ మీ క్లాస్ లో మీ ఫ్రెండ్స్ కానీ ఇట్లా మీకు బాగా మీ రిలేటివ్స్ లో సపోర్ట్ చేస్తారు?
అందరూ ఈక్వల్ గా సపోర్ట్ చేస్తారు.
ఓకే,
వాళ్ళ అమ్మగారు బాగా సపోర్ట్ చేస్తారండి. ఎక్కడికి వెళ్ళినా కూడా కష్టం అనుకోరు, శ్రమ అనుకోరు, ఖర్చు అనుకోరు. రాత్రి పగలు ఎప్పుడు ఏ టైంలో రమ్మన్నా కూడా మేము వేరే ప్లేసెస్ లో వెళ్ళి చేస్తుంటాం. నిద్ర ఉండదు, జర్నీ చేయాల్సి వస్తది, ఖర్చు పెట్టాల్సి వస్తది. అయినా కూడా మా పిల్లల అందరి విద్యార్థుల తల్లిదండ్రులు నాకు ఎంతోగానో ప్రోత్సాహం అందిస్తారు. వాళ్ళ సపోర్ట్ తోనే ఇంతవరకు చేయగలుగుతున్నాం.
ఫ్యూచర్ లో ఎడ్యుకేషన్ అండ్ ఇట్లాంటి సాంస్కృతిక కార్యక్రమం కంటిన్యూ చేస్తారమ్మా ఫ్యూచర్ లో?
ఉమ్. అవును.
మీ పేరమ్మా?
మోక్షిత.
ఓకే, ఈరోజు ఏ పాటకి పర్ఫార్మెన్స్ చేసాము?
మోక్షిత.
మూషిక వాహనం. మేడం గారి దగ్గర ఎప్పటి నుంచి, ఎన్ని నెలల నుంచి, ఎన్ని ఇయర్స్ నుంచి చేసుకుంటున్నారు?
Six months.
Six months లో స్టేజ్ పర్ఫార్మెన్స్, అందులో ఇంత పెద్ద కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు.
ఆ, తి- ఈ- ఈ రోజు తన మొట్టమొదటి ప్రదర్శన, ఈ రోజు తన మొట్టమొదటి ప్రదర్శన, చాలా సంతోషంగా ఉంది.
ఓ గ్రేట్ గ్రేట్ గ్రేట్. ఏం చదువుతున్నాము? ఏ స్కూల్? Delhi public school. Okay. మీ మదర్ ఫాదర్ ఎట్లా మీకు సపోర్ట్ చేస్తారు? ఇంట్లో వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తారా?
నీకు కూడా ఇష్టం కదా డాన్స్ చేయడం, అమ్మ నాన్నకు కూడా ఇష్టం కదా.
మీకు ఇష్టమేనా డాన్స్?
అరే జై శ్రీరామ్, జై శ్రీరామ్. సో అందరికీ నమస్కారం అండి, అందరికీ నమస్కారం అండి. నేను Shiva dance master Badangpet V S dance academy నుంచి ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి వచ్చానండి. ఇక్కడ దసరా మన సారీ సంక్రాంతి సంబరాలు అని ప్రోగ్రామ్ ఇక్కడ నిర్వహించారు కాబట్టి సో మా పిల్లలతో అందరితోని సో ఇక్కడ అందరితోని ఎవ్రీ బ్యాచ్ అన్ని బ్యాచ్ తో ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి వచ్చామండి. సో వాళ్ళు చాలా చక్కగా మన ఫోక్ డాన్స్ చాలా చక్కగా చేశారండి. ఆ విజయ మాధవి సేవా సమితి సాంస్కృతిక అకాడమీ వాళ్ళు కండక్ట్ చేశారండి. సో ఇక్కడ వచ్చి పార్టిసిపేట్ చేయడం మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. సో దాంతో పాటు కూడా ఇక్కడ సపోర్ట్ చేసిన మా పేరెంట్స్ కి, ఆ, మా టీం మెంబర్స్ కి, మా మా స్టూడెంట్స్ అందరికి సో పేరు పేరు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. సో ఏ, అ- అందరికీ సంక్రాంతి సంబ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. వన్స్ వన్స్ అగైన్ జై శ్రీరామ్.
అకాడమీ నడుపుతున్నారు.
ఓకే, ఎస్, మన అకాడమీ బడంపేట ఉందండి, విఎస్ డాన్స్ అకాడమీ. సో దాదాపు గ- గత ఆరు సంవత్సరాలుగా మన- మన అకాడమీ నడుస్తుందండి. సో మన అకాడమీ ఇంకా అభివృద్ధి చెందింది. సో రీసెంట్లీ మేము పుష్ప టూ మూవీలో కూడా చేసామండి, పుష్ప పుష్ప టైటిల్ సాంగ్ లో చేసాము. అండ్ ఇంకా వేరే Sridevi drama company reality shows కూడా చేసాము. అండ్ ఫర్దర్ ఇంకా మూవీస్ కూడా చేయబోతున్నాం, పెద్ద మూవీస్ చేయబోతున్నాము. సో ఇంత డిజిటల్ టూ ఇంకా చాలా మూవీస్ ఉన్నాయండి. సో ఆ, దాదాపు ఒక ప- పదిహేను పదహారు ప్లేస్లో చేసాము మేము, పెద్ద పెద్ద మూవీస్ లో చేసాము. సో నెక్స్ట్ కూడా మన ప్రభాస్ తో కూడా చేయబోతున్నాము, అది సీక్రెట్, అది ఇంకా రాలేదు, మనకి అప్డేట్ రాలేదు. సో ఇంకా ముందు ముందు ఇంకా ప్రాజెక్ట్ చేయబోతున్నాము. సో ఇంత సహకరించిన పేరెంట్స్ అందరికీ, మా టీం మెంబర్స్ కి అందరికీ సో ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ఈరోజు ఏ పాటలు చేస్తారు? ఎంతమంది స్టూడెంట్స్ వచ్చారు?
ఓకే, సో దాదాపు మనకి బ్యాచెస్ వైజ్ ఉన్నాయి మన క్లాస్ లో. సో మన బ్యాచ్ వైజ్ ఈచ్ బ్యాచ్ కి దాదాపు ఒక పది పదిహేను మంది పార్టిసిపేట్ చేశారండి సాంగ్ లో. సో మన ఫోక్ చేశారండి, ప్రైవేట్ సాంగ్స్ ఫోక్ ఉంటాయి కదా, సో ఆ ఫోక్ తో ఇక్కడ ఉన్న అందరికి మంచి ఊపు తెప్పించిందండి. సో మాక్సిమం ఒక్కొక్క సాంగ్ లో పదిహేను మంది పార్టిసిపేట్ చేశారు. ఆ, మన ఓపిల వెంకట ట్రెండింగ్ సాంగ్ ఉంది కదా, ఓపిల వెంకటేశ, సో అలాంటి సాంగ్ పైన ఓ మొగిలయ్య, సో అలాంటి సాంగ్స్ పైన పర్ఫార్మెన్స్ చేశారు. సో చాలా చక్కగా పర్ఫార్మెన్స్ చేశారు మా చిన్నారులందరూ. సో వాళ్ళందరూ ఒకసారి క్లాప్ చేయి అందరూ.
సో ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ఈ మీడియా మిత్రు మిత్రులందరికీ సో ధన్యవాదాలు. మన న్యూస్ ఎయిట్ కూడా పేరు పేరు ధన్యవాదాలు చెప్పుకున్నాం మీ team sir. Thank you for this interview sir. Thank you.
Sir, ఈరోజు తెలుగు పరిషత్లో ఇంత మంచి కార్యక్రమం జరిగింది. మీరు చీఫ్ గెస్ట్ కూడా వచ్చారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్? మీ పేరు సార్?
మేము హైదరాబాద్ అత్తాపూర్ నుంచి అండి.
Sir.
Annamacharya music and dance college లెక్చరర్గా ఉంటూ ఎంతోమంది దాదాపు రెండు వందల మంది కళాకారులు ఆ కాలేజ్లో కూచిపూడి నృత్యాన్ని అభ్యసిస్తున్నారు.
సార్. సార్.
ఈరోజు చేసిన వాళ్ళు దాదాపు పదిహేను నుంచి ఇరవై మంది పిల్లలు మా ఇన్స్టిట్యూట్ నుంచి పాల్గొన్నారు.
సార్.
ఈ విజయమాధవి వాళ్ళు ఎప్పుడు కండక్ట్ చేసినప్పుడు మాకు రిక్వెస్ట్ చేయడం, ఆ రిక్వెస్ట్ ద్వారా మేము వాళ్ళకి స్పందించి వాళ్ళ కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు నిర్వహిస్తారు కాబట్టి మా పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళ సంస్కృతి కార్యక్రమం సంక్రాంతి సందర్భంగా పెడుతున్నారు అనగానే నేను స్పందించి రావడం జరిగింది. దానికి తగ్గట్టు మా దగ్గర దాదాపు ఐదేళ్ల నుంచి దాదాపు ము నలభై ఏళ్ళ మేడమ్స్ వరకు డాన్స్ చేశారు ఈరోజు కొందరు. అయితే వాళ్ళందరూ పిల్లలు, పేరెంట్స్ అందరూ చాలా సంతోషంగా ఫీల్ అయ్యి ఈరోజు వాళ్ళు కొన్ని అవార్డ్స్, సర్టిఫికేట్స్ తీసుకున్నందుకు వాళ్ళు ఎంతో సంతోషాన్ని వ్యక్తపరిచారు.
ఇప్పటి వరకు ఎక్కడెక్కడ పర్ఫార్మెన్స్ చేశారు సార్ మీ స్టూడెంట్స్?
దీని మేము ఇప్పటి వరకు దాదాపు అన్ని స్టూడెంట్లన్నీ ఇప్పుడు మళ్ళీ మేము ఎల్లుండి మంగళవారం రోజు అయోధ్య వెళ్తున్నాము. తొమ్మిది తారీఖు అయోధ్యలో, పదకొండు తారీఖు వారణాసి కాశీలో ఉంది ప్రోగ్రాము. లాస్ట్ వీక్ సండే రోజు లాస్ట్ వీక్ సండే రోజు కూచిపూడిలో విశ్వనర్తనం అనే నృత్యోత్సవాలు జరిగాయి. అక్కడ మా పిల్లలు దాదాపు ఇరవై మంది పిల్లలు పార్టిసిపేట్ చేశారు కూచిపూడి ప్రాంగణంలో. అక్కడ కూడా రెండు రోజులు వాళ్ళ ఆతిథ్యం స్వీకరించి అక్కడ కూచిపూడి నీరాజనం తెలుగు పిల్లలు మేము రెండు రోజులు ఉండి వచ్చాము. రాగానే మళ్ళీ ఇక్కడ ప్రోగ్రామ్ చేసాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎల్లుండి అయోధ్య వెళ్తున్నాము. నెలలో దాదాపు మూడు నుంచి నాలుగు ప్రోగ్రాంలు చేస్తామండి తప్పకుండా. ఇప్పటి వరకు దాదాపు ఐదు వేల ప్రోగ్రామ్స్ రీచ్ అయ్యాము నలభై రెండు సంవత్సరాల నుంచి. నైన్టీన్ ఎయిటీ టూ నుంచి సార్.
రోజు ఎంతమంది వస్తారు సార్ మన దగ్గర క్లాస్కి? క్లాస్కి ఎంతమంది డైలీ ప్రాక్టీస్ చేసుకోవడానికి?
నా దగ్గర దాదాపు రెండు వందల మంది వస్తారండి మ్యూజిక్ కాలేజ్కు. వంద మంది మళ్ళీ ప్రైవేట్గా కూడా వస్తారు. ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, ప్రైవేట్ హోమ్ ట్యూషన్స్ ఉన్నాయి. పొద్దున నాలుగున్నరకు లేచి స్టార్ట్ అవుతుందండి నా ప్రస్థానం ప్రాక్టీస్. అయితే పొద్దున మూడు నాలుగు క్లాసులు ఉంటాయి. తర్వాత మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆరున్నర వరకు అన్నమాచార్య మ్యూజిక్ అండ్ డాన్స్ కాలేజ్లో లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. అక్కడ వంద మంది దగ్గర వస్తారు. మళ్ళీ తర్వాత ఈవినింగ్ రెండు మూడు క్లాసులు తీసుకుంటాను. నైట్ ఇంటికి వెళ్ళే వరకు టెన్ థర్టీ అవుతుందండి.
ఓకే సార్, ఈరోజు ఎన్ని పాటలకు పర్ఫార్మెన్స్ చేశారు సార్ స్టూడెంట్స్?
ఈరోజు దాదాపు ఏడు ఏడు నుంచి ఎనిమిది సాంగ్స్ ఇచ్చారు, ఏడు సాంగ్స్ ఇచ్చారండి.
ఓకే, ఏం పేరమ్మా మీది?
శ్రీషిక.
ఓకే, గురుగారి దగ్గర ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నామా?
మూడు రెండు సంవత్సరాలు, త్రీ ఇయర్స్.
త్రీ ఇయర్స్.
ఓకే, ఎట్లా ఉంది ఈరోజు తెలుగు పరిషత్తులో మంచి పర్ఫార్మెన్స్ చేశారు కదా, అవార్డు కూడా తీసుకున్నారు.
బాగుండే. చాలా ప్రోగ్రామ్స్ చాలా ప్రోగ్రామ్స్ ఎంజాయ్ చేసింది.
ఓకే, ఫ్యూచర్లో ఎడ్యుకేషన్ అండ్ డ్యాన్స్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారా?
ఆ, చేయాలి.
ఓకే, మీ సారులు కానీ ఫాదర్స్ మదర్స్ ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు మీకు?
ఎంకరేజ్ చేసుకుంటే ప్రోత్సహిస్తుంది.
ఓకే. క్లాస్‌లో మేడం వాళ్ళు గాని, సార్ వాళ్ళు గాని ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు? స్కూల్‌లో?
చెప్ అక్షిక్.
మీ పేరమ్మా? ఓకే. ఏం చదువుకుంటున్నావు?
నేను సిక్స్త్ క్లాస్లో చదువు.
ఓకే. గురువుగారి దగ్గర ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావమ్మా?
మూడు సంవత్సరాలు అయింది.
ఓకే. ఇప్పటివరకు ఎక్కడెక్కడ పర్ఫార్మెన్స్ చేశారు?
దూరం దూరం ప్రోగ్రాంలోనే చేసినాం సార్.
ఓకే. మీకు ఇష్టమైన వాళ్ళతో అవార్డ్స్ ఏమన్నా తీసుకున్నారా ఎక్కడైనా? Okay. Thank you so much sir.
Thank you sir.